అందరికీ నమస్కారం. రాయలసీమలో రాజకీయ నాయకులు ఎన్నికల్లో గెలుపోటములతో సంబంధం లేకుండా నిరంతరం స్థానికంగా అందుబాటులో ఉండి పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఫాలోయర్స్కి నిరంతరం అందుబాటులో ఉండి వారి బాగోగులకు ప్రాధాన్యతను ఇచ్చినప్పుడే ఒక ఎన్నికల్లో ఓటమి చవిచూసినా మరుసటి ఎన్నికల్లోనైనా విజయం కావాలనుకున్నప్పుడు, విజయం సాధించాలనుకున్నప్పుడు ఈ నేపథ్యం తప్పనిసరి. ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కడ ముఖ్యంగా ఇప్పుడు ఈ కోణంలో బనగానపల్లి నియోజకవర్గాన్ని చూసుకుంటే కాటసాని రామిరెడ్డి ప్రస్తుత మాజీ శాసనసభ్యులు, రెండుసార్లు శాసనసభ్యుడిగా గెలుపొందడం జరిగింది. ప్రస్తుత బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర R&B minister బీసీ జనార్దన్ రెడ్డి కూడా రెండుసార్లు శాసనసభ్యుడిగా గెలుపొందారు. రెండవసారి శాసనసభ్యుడిగా గెలుపొందడమే కాకుండా ఏకంగా రాష్ట్రంలో కీలక R&B శాఖ మంత్రిగా కూడా అవకాశాన్ని పొందారు. అయితే ఇక్కడ మనం గమనించినప్పుడు సారూప్యత అనేది ఇద్దరి మధ్య కూడా ఒకే విధంగా కనిపిస్తుంది. గత ఎన్నికల్లో ఓటమి చవిచూసిన తర్వాత మాజీ శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు బీసీ జనార్దన్ రెడ్డి తమ పార్టీ కూడా ఓటమి చవిచూసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా కూడా సమర్థవంతంగా ముందుకెళ్లారు. పార్టీ ఆదేశానుసారం పార్టీ కార్యక్రమాల నిర్వహణలోనూ, అలాగే నియోజకవర్గంలో ప్రజలకు ముఖ్యంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులకు సమస్యలు ఎదురైనప్పుడు వారి వెన్నంటి ఉండి వారికి మనోధైర్యాన్ని కల్పిస్తూ ముందుకెళ్లడంలో సమర్థవంతంగా తన క్రియాశీలక పాత్ర నిర్వహించారు. మరుసటి ఎన్నికల్లో అంటే ఇటీవల ముగిసిన శాసనసభ ఎన్నికల్లో గెలుపొందడం, మంత్రిగా అవకాశాన్ని పొందడం జరిగింది. ప్రస్తుతం మాజీ శాసనసభ్యుడిగా ఉన్న కాటసాని రామిరెడ్డిని పరిశీలిస్తే కూడా నియోజకవర్గంలో ఆయనకంటూ ఒక పట్టు, నియోజకవర్గంలో పార్టీలతో సంబంధం లేకుండా కాటసాని రామిరెడ్డికి క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామంలో కూడా ఆయనకంటూ ఫాలోయర్స్ ఉన్నారు, ద్వితీయ శ్రేణి నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. ఆయన ఏ పార్టీలో ఉన్నాడన్నది సంబంధం లేకుండా ఆయన ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఆయన గెలుపుకు వారు కృషి చేస్తారు. ప్రస్తుతం మాజీ శాసనసభ్యుడిగా ఉన్న కాటసాని రామిరెడ్డి మాజీ శాసనసభ్యుడిగా ఉన్న నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులకు రాజకీయంగా సమస్యలు ఎదురైనా ఇతరత్ర సమస్యల నేపథ్యంలోనూ వారికి క్షేత్రస్థాయిలో అండగా ఉంటూ ముందుకు వెళ్తున్నారు. అలాగే తమ పార్టీ సానుభూతి పరుల ఇళ్లలో ఎవరైనా మరణిస్తే అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాలకు భరోసా కల్పిస్తూ ముందుకు వెళుతున్నారు. ఈ సారూప్యత గమనించినప్పుడు మనకు ఇటువంటి నియోజకవర్గాల్లో పార్టీల కంటే కూడా నాయకులే ముఖ్యం అని చెప్పుకోవచ్చు. ప్రస్తుత పరిస్థితిని చూస్తే రాబోయే ఎన్నికల్లో కూడా పార్టీలు ఏవైనా కూడా మనకు నియోజకవర్గ స్థాయిలో అటు కాటసాని రామిరెడ్డి, ఇటు బీసీ జనార్దన్ రెడ్డి ప్రధాన అభ్యర్థులుగా కనిపిస్తారు. వారు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా తమ వర్గాలను కాపాడుకుంటూ ముందుకెళుతున్న నేపథ్యంలో ఎన్నికల్లో గెలుపోటములను పక్కన పెట్టి ప్రధానంగా ప్రభావితం చేయగలగడం కూడా వారికి సుసాధ్యమవుతోంది.